మనం పాండురంగ మహత్యంలో గనుక వస్తే పాండురంగనికి ఈశాన్య దిశన కుండల తీర్థమున్నదని పరమశివుడు చెప్తున్నాడు. అక్కడ అశ్వత్థ రూపమున మనకు నరసింహుడు ఉన్నాడని చెప్తున్నాడు. గోపిక ఒకరితే, గోపిక అంటే మీకు తెలుసును, శ్రీకృష్ణుడి గురించి చాలా తపస్సు చేసింది. దేవుడు ప్రత్యక్షమైనాడు. అప్పటి తత్తరపాటులో ఆమె యొక్క, ఆ గోపిక యొక్క కేశబంధం విడిబడింది. కేశబంధం విడిబడింది, కొంత నీవి కొంత జారింది. నీవి అంటే మామూలుగా తత్తరపాటులో భగవంతుడు దర్శనమిచ్చినాడు అన్న సంతోషంలో బట్ట ఇటు అటుగా కొద్దిగా జారింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి అడుగులను గట్టిగా పట్టుకున్నది. ఎందుకంటే గోపబాలులకు గోపకాంతలకు ఉన్న సాన్నిహిత్యం అటువంటిది. వాళ్ళల్లో ఒకడుగా మెలిగి ఆ దేవదేవుడు మానవ జాతిని ఉద్ధరించినాడు కాబట్టి వాళ్ళ సాన్నిహిత్యాన్ని మనం గౌరవించాలి. ఒక తల్లి రూపంలో, ఒక భక్తురాలి రూపంలో ఆ గోపకాంత, ఎందుకంటే ఆ లలిత రూపం చిన్న పిల్లవాని రూపం, మరీ చిన్న పిల్లవాడు కాదు, విఠలుని రూపం. పాదాలను గట్టిగా పట్టుకొని అక్కడనే అట్లానే ఉండు దేవదేవా అని ఆ భక్తురాలు ప్రార్థించింది. ఆ స్థలానికి ముక్తకేశిని క్షేత్రం అని పేరు. ఆ దిక్కున నుంచి మనం భీమానది పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. అట్లా వస్తూ ఉండే పాండురంగుడు తన పాదముల పైనుండి ప్రవహించినట్లు భీమానదికి ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ తీర్థమే భైమీ తీర్థమని ప్రసిద్ధమై ఉన్నది. ఈ విధంగా పాండురంగడు అనేకమైన మహిమలను చూపుతున్నాడు. మనం కూడా, మీరు కూడా అమితమైనటువంటి భక్తి విశ్వాసంతో భగవంతుని గనుక ప్రార్థిస్తే ఏదో ఒక రూపంలో మీకు కావలసినటువంటి సహాయం ఆ దేవదేవుడు ఎప్పుడూ అందిస్తూనే ఉంటాడు. దాన్ని గుర్తించడం, గుర్తించి దాన్ని ఒప్పుకొనడం అనేది మన విజ్ఞతకే ఆ దేవదేవుడు వదిలివేస్తాడు. ఆ మన విజ్ఞత పైన మన యొక్క పుణ్య పాపాల చిట్టా అనేది ఉంటుంది. ధర్మాధర్మ విచక్షణ ఆ విధంగానే నిర్ణయింపబడుతుంది. నరసింహుడు అక్కడ మనం ఇంతకుముందు చూసినటువంటి ఈశాన్య దిక్కున పండరీపురానికి నరసింహుల క్షేత్రం ఉన్నదనుకున్నాం కదా, అక్కడ నరసింహుడు 32 బాహువులతో ఉన్నాడు. అగస్త్య గణాపత్యములను తీర్థాలు కూడా అక్కడనే ఉన్నవి. గాణాపత్య తీర్థమునకు తూర్పున సంకర్షణ తీర్థమును, దానికి తూర్పున జాబాలి తీర్థమును, దాని తర్వాత బ్రహ్మతీర్థమును ఉన్నాయి. బ్రహ్మతీర్థం దగ్గర బ్రహ్మయు సరస్వతియు వసిస్తున్నారు అని ప్రతీతి. వారికి దక్షిణమున కలశతీర్థము, దానికి దక్షిణమున పితృతీర్థమును, దానికి దక్షిణమున చక్రతీర్థమును, దానికి దక్షిణమున లక్ష్మీ తీర్థమును, మరి దానికి దక్షిణమున కౌముదకి పద్మశంఖ చక్రతీర్థములును ఉన్నాయి. లక్ష్మీ తీర్థాదుల ఐదును శక్తి పంచకము అని పిలువబడుతున్నాయి. మహావిష్ణువు సంగముడు అను రాక్షసుణ్ణి చంపిన చోట సంగతీర్థము అనేది ఏర్పడ్డది. దాన్ని సంగతీర్థము అంటారు. అక్కడ పుష్పావతి అనేటువంటి నది సంగమిస్తుంది. దానికి పిదప రామ దేవసూర్య సరస్వతీ తీర్థము అంటే దాని తర్వాత రామతీర్థము, దేవతీర్థము, సూర్యతీర్థము, సరస్వతీ తీర్థములు ఉన్నవి. అంటే అనేకమైనటువంటి తీర్థములు ఆ ప్రదేశంలో ఉన్నవి అని పరమశివుడు చెప్తున్నాడు. పరమశివుడు ఈ విధంగా మునులకును కుమారునికి పార్వతీదేవికి చెప్పినాడని చెప్పి సూతుడు శౌనకాది మహామునులకు తెలిపినాడు. ఈ క్షేత్రతీర్థాది మహత్యములను విని చాలా సంతోషించినారు వాళ్ళు. శౌనకుడు సూతుని చూసి, మహాత్మా, విష్ణువు ఏ విధంగా యదుకులమున నందుని కుమారుడై పుట్టినాడు, అతని చరిత్ర ఎట్టిది, రాధ ఎవరు, రాధాకృష్ణుల సంబంధమెట్టిది, శివుని దేహము నుండి భైమి ఎట్లు ఉదయించింది, విష్ణు మంత్ర రహస్యమేమిటి, ఈ అంశములన్నీ మాకు వినిపింపవలసిందిగా ప్రార్థన అన్నాక సూతుడు ఏమన్నాడో విందాం మనం.